కర్కాటక రాశి యందు పునర్వసు నక్షత్రము 4వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములుగా ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము 8, వ్యయము 2గాను, రాజపూజ్యము 7, అవమానము 3గాను కనబడుతున్నది. ఈ రాశి వారికి గురుడు, రాహువు, కేతువు, కుజుడు విశేషమైనటువంటి ఫలితాలను అందిస్తున్నారు. ఈ రాశి వారికి ఒక ఉత్తమమైనటువంటి సమయంగా మనం ఈ సంవత్సరాన్ని అభివర్ణించవచ్చు. చేపట్టినటువంటి పనుల యందు విశేషమైనటువంటి లాభము, అభివృద్ధి, విద్యాపూర్వకమైనటువంటి అభివృద్ధి, ఉద్యోగపూర్వకమైనటువంటి అభివృద్ధి, విదేశీయాన సూచనలు, చాలా ఈ విధమైన వ్యాపారాభివృద్ధి, నూతన పెట్టుబడులు, ఇలా ప్రతి రంగములోనూ వీరి యొక్క ఉనికిని వారు చాటుకుంటూ ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉన్నది. ఇంతకాలము మానసికంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకి చరమగీతం పాడి ఆ ఇబ్బందులు తొలగి ఒక నూతన మార్గములో, చక్కటి ఒక ఉత్తమమైనటువంటి మార్గములో పురోభివృద్ధిలో అడుగులు ముందుకు వేసేందుకు సరైన సమయం ఆసన్నమైంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతోటి ఇన్నాళ్ళు మీరు పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగుతాయి. శారీరక సౌఖ్యము, భూ గృహ వాహన సౌఖ్యము, వీటితోటి ఒక ఆనందదాయకమైనటువంటి మంచి వాతావరణాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. అయితే సొంత నిర్ణయాలు తీసుకోకండి. మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి వారితోటి ప్రతి నిర్ణయాన్ని చర్చించి ఆ పైన మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేటువంటిది ఎంతైనా చెప్పదగినటువంటి సూచన. కొంత మీలో అహంభావము అనేటువంటిది కనపడుతుంది కాబట్టి కాస్త ఆచితూచి అడుగులు వెయ్యండి. మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ సలహాకి గుర్తింపు లభిస్తుంది, అది కూడా చాలా విశేషంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ సలహాదారుల పదవిలో ఉన్నటువంటి వారు జాతీయ స్థాయిలో ఒక ఉత్తమమైనటువంటి స్థానాన్ని వారు పొందుతారు. వారు కొత్త నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, నూతన వ్యాపారాల కోసం చేసే ప్రయత్నాలు సిద్ధిస్తాయి. సంతానమూలకమైనటువంటి అభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. సంతానం యొక్క గుర్తింపు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరము విశేషమైనటువంటి క్షేత్ర దర్శనము, తీర్థ దర్శనము, మహనీయ దర్శనములతోటి గురు అనుగ్రహము మిమ్మల్ని క్షేమంగా కాపాడుతుంది. అనూహ్య పరిణామాలలో మీకు మార్గదర్శనం బయట నుంచి వచ్చి మిమ్మల్ని సన్మార్గంలో నడిపించి మీరు మార్గభ్రంశము కాకుండా కాపాడుతుంది.
ఉద్యోగులకు మంచి సమయం అని చెప్పవచ్చు. పదోన్నతులు వీరిని వరిస్తాయి. అలాగే పదోన్నతుల మీద వీరు స్థానచలనం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కొంత ఆ స్థానచలనము మీకు మనోవ్యాకులత కలిగించినా పోను పోను దానిలో మీరు ఆనందాన్ని కూడా మీరు చవిచూస్తారు. పదోన్నతిని మీరు ఆస్వాదించగలుగుతారు. రాజకీయ నాయకులకు ఒక మంచి సమయమే. కొత్త కొత్త పదవులు వారిని అలంకరించకపోయినా వీరి మాటకి వీరి స్థాయికి ఏమాత్రం గౌరవము తగ్గకుండా ఒక మంచి గౌరవప్రదమైనటువంటి వాతావరణాన్ని వీరు పొందగలుగుతారు. కళాకారులకి, టీవీ, చలనచిత్ర రంగాలలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి సమయము. ఆర్థిక పరంగా, గుర్తింపు పరంగా, ప్రభుత్వ సహాయం పరంగా వీరికి విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకి అనుకూలంగా ఉన్నది. ముఖ్యముగా లోహ వ్యాపారులు చాలా అనుకూలమైనటువంటి లాభాన్ని వారు పొందుతారు. అలాగే కొత్త కొత్త భాగస్వామ్యాలు మీరు తీసుకోదలుచుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి పూర్వార్ధం కంటే ఉత్తరార్ధంలో తీసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. విద్యార్థులకి అందున ఈ అడ్మినిస్ట్రేటివ్ రంగంలో ప్రొఫెషనల్ కెరీర్లో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి సమయం. వారు కష్టపడితే అందుకు తగ్గ ఫలితాన్ని వారు ఖచ్చితంగా పొందగలుగుతారు. ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే వారు దాంట్లో వారి యొక్క ఉనికిని వారు చాటుకోగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులకి చాలా అనుకూలమైనటువంటి సమయము. లాభాలు పెరుగుతాయి. పూర్వ రుణాలు తీర్చుకోగలుగుతారు. రుణములు అక్కర లేకుండా మళ్ళీ పంటకు వెళ్ళగలుగుతారు. ఈ సంవత్సరం ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి చక్కటి సమయంగా చెప్పవచ్చు. ఇంతకాలం శారీరకంగా మీరు పడినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తొలగి మీరు ఆనందంగా ఉంటారు. గతంలో మిమ్మల్ని అవమానపరిచినటువంటి మీ బంధువర్గము మళ్ళీ మిమ్మల్ని దగ్గరకు తీసుకుని వారు తప్పు తెలుసుకుని మీ గౌరవాన్ని ఇనుమడింపజేస్తారు. గృహ జీవితము ఆనందంగా అభివృద్ధి పథంలో ఉంటుంది. ఆభరణములు, స్థిరాస్తి వ్యవహారములలో మనోరంజకంగా ఉంటుంది. ఎప్పుడైతే మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళందరూ మళ్ళీ మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటున్నారో ఓర్వలేని వాళ్ళు పెరుగుతారు అన్న నిజాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యండి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారము నాడు దుర్గాదేవి ఆలయమునందు నిమ్మడప్పులో దీపం పెట్టి 16 ప్రదక్షిణలు చేయడం, ప్రతి శనివారము నాడు నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం, అంతేకాకుండా పూర్వార్ధంలో ఒకసారి, ఉత్తరార్ధంలో ఒకసారి మీ ఇంట్లో ఏకాదశ రుద్రాభిషేకము చేయించుకోవడము, తేనెతోటి ఈశ్వరుడికి అభిషేకము చేయడము చాలా విశేషమైనటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరింత సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలి అని ప్రార్థిస్తూ.